भारत माता की भारतीय जनता
జై. దేశానికి ఘనత.
భారతీయ జనతా
దేశానికి ఘనత.
గెలిపిద్దాం, గెలిపిద్దాం.
అంజిరెడ్డిని గెలిపిద్దాం.
గెలిపిద్దాం, గెలిపిద్దాం.
అంజిరెడ్డిని గెలిపిద్దాం.
గెలిపిద్దాం, గెలిపిద్దాం.
కొమరయ్యని గెలిపిద్దాం.
గెలిపిద్దాం, గెలిపిద్దాం.
కొమరయ్యని గెలిపిద్దాం.
भारत माता की భారతీయ జనతా
జై. దేశానికి ఘనత.
గెలిపిద్దాం, గెలిపిద్దాం.
అంజిరెడ్డిని గెలిపిద్దాం.
గెలిపిద్దాం, గెలిపిద్దాం.
కొమరయ్యని గెలిపిద్దాం.
ఓటర్స్ మరియు టీచర్స్ అసోసియేషన్ ఓటర్స్ గారికి భారతీయ జనతా పార్టీ తరఫున మేము మిమ్మల్ని కోరేది ఏమనగా, ఈ మా పార్టీ బలపరుస్తున్నటువంటి కొమరయ్యను మరియు అంజిరెడ్డి గారిని మీరు 1వ నెంబర్ ఓటు అధిక ప్రాధాన్యత ఇచ్చి వారిని గెలిపించి మన యొక్క దేశ ప్రగతిలో మనం మోడీ చేస్తున్నటువంటి ప్రయాణాన్ని మీరు కూడా దానికి బలపరిచి మీరంతా ప్రాధాన్యత ఇచ్చి ఓటు తప్పకుండా పాల్గొనాలని మేము అందరం కోరుతున్నాం.
భారతీయ జనతా పార్టీ రాయికల్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఈ రాబో ఎమ్మెల్సీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థిగా చిన్మల్ అంజిరెడ్డి గారికి, అలాగే కొమరయ్య గారిని టీచర్స్లో వారిద్దరిని అధిక మెజార్టీతో మొదటి ప్రాధాన్యత వేసి, ఇక్కడ ఉన్నటువంటి గ్రాడ్యుయేట్లు, టీచర్సు వారందరూ భారతీయ జనతా పార్టీ యొక్క కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి యొక్క అభివృద్ధి పథకాలకు వాళ్ళు గ్రహించి, ఎందుకంటే ఈరోజు గ్రాడ్యుయేట్లు అంటేనే అన్ని విధాలుగా వారు తెలుసుకున్నటువంటి వ్యక్తులు, సమాజంలో ఏం జరుగుతున్నది, ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో గ్రాడ్యుయేట్లకు కానీ టీచర్స్ కానీ ఎవరైతే సరైనటువంటి నాయకుడు అనేటువంటి విషయాన్ని మీరందరూ గ్రహించాల్సిందిగా మేము కోరుతున్నాము. ఎందుకంటే గతంలో బీఆర్ఎస్ పార్టీ, నేడు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా నేటికి ఉద్యోగాలు లేకుండా గ్రాడ్యుయేట్లకు, అలాగే సరైనటువంటి ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చకుండా టీచర్లను, ఉద్యోగస్తులను నానా హింసలు పెడుతున్నటువంటి గతంలో పెట్టినటువంటి యొక్క బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులను కానీ, వాళ్ళు బలపరుస్తున్నటువంటి వారిని కానీ, అలాగే ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ బలపరిచినటువంటి అభ్యర్థిని కానీ మీరు చూడండి. ఎందుకంటే సంవత్సరాలు గడుస్తున్నాయి, ఇప్పటికి కూడా ఎటువంటి అసలు ఉద్యోగస్తులకు కానీ విద్యావంతులకు కానీ ఎటువంటి హామీలు నెరవేర్చినటువంటి యొక్క ప్రభుత్వాలను గుణపాఠం చెప్పే విధంగా వీరిద్దరిని అధిక మెజారిటీతో మొదటి ప్రాధాన్యత ఒకటి వేసి గెలిపించాలని చెప్పేసి రాయికల్ ఉన్నటువంటి పట్టణ పట్టభద్రులందరికీ మేము భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు మా నియోజకవర్గ నాయకురాలైనటువంటి శ్రావణక్క ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి ఈరోజు మీ అందరినీ కోరడం జరుగుతుంది. భారత్ మాతాకి జై.
తెలంగాణ స్వరాష్ట్ర సాధన పేరు చెప్పుకొని, నీళ్లు నిధులు నియామకాలను పేరు చెప్పుకొని ఎక్కడికక్కడ కూడా ప్రజలను, మేధావి వర్గాలను, ప్రతి ఒక్క వర్గాన్ని, రైతులను కానీ, మహిళలను కానీ, ఉద్యోగులను కానీ, ఉపాధ్యాయులను కానీ అన్ని వర్గాలను మోసం చేస్తూ వచ్చిన 10 సంవత్సరాలుగా తెలంగాణ అమాంతం దండుకుని ఖజానా మొత్తంగా అల్లకల్లోలం చేసినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఇటువైపు చూస్తే కాంగ్రెస్ పార్టీ ఆదుకుంటుంది, ప్రజల్లోకి వస్తుంది, ప్రజలకు మంచి చేస్తుంది అని నమ్మి ఓట్లేసి సింహాసనం మీద కూర్చోబెడితే వాళ్ళు 10 సంవత్సరాలు దోచుకున్నదంతా వీళ్ళు ఒకటే సంవత్సరం ఉన్న ఆ కాస్త ఖజానాను కూడా కొల్లగొట్టి ఎక్కడికక్కడ కూడా అన్ని వర్గాల ప్రజలను దారుణంగా రోడ్ల మీదకి తీసుకొచ్చి ఈ రోజున వాళ్ళ బతుకులు ఆగమైన పరిస్థితి కనిపిస్తూ ఉంది. అత్యంత తక్కువ సమయంలో అత్యంత ఎక్కువ ప్రజలతోని చీకొట్టుకున్నటువంటి ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే ఉందో అంటే అది కాంగ్రెస్ ప్రభుత్వమే. అంతకంటే దారుణం ఇంకొకటి లేదు. ప్రతి ఒక్క వర్గం ఈరోజు చూస్తే ఇటు ఉద్యోగులకు సరైన ఉద్యోగ భద్రత లేదు, ఇటు నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి అన్నారు. సంవత్సరం అవుతుంది జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి దాని గురించి ఒక పర్టికులర్ స్టాండ్ లేదు. నిరుద్యోగ భృతి గురించి అసలు ఆ అంశమే లేదు. ఫ్రీ ల్యాప్టాప్లు అన్నారు చదువుకునే ఆడపిల్లలకి, ఫ్రీ స్కూటీలు అన్నారు, విద్యా భరోసా కార్డు 5 లక్షలు అన్నారు. అసలు దానికి నుంచి మాట ముచ్చటనే లేదు. మరి ఏ మొహం పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ ఓట్లు అడగడానికి మేధావి వర్గం వైపు చూస్తుంది, గ్రాడ్యుయేట్ల వైపు తిరుగుతుంది. ఇటు టీచర్లకు డిఏలు లేవు, పెండింగ్ డిఏలు ఉన్నాయి. ఇటు సరెండర్ లీవ్స్ గురించి అసలు సమాధానమే లేదు. ఇటువైపు చూస్తే ఆర్టికల్ 317, అటు బీఆర్ఎస్ ప్రభుత్వమే అన్యాయం చేసింది అంటే ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం దాని మీద ఒక స్టాండ్ లేదు, ఒక సమాధానం లేదు, ఒక మాట లేదు, ఒక ముచ్చట లేదు. ఎంప్లాయీ హెల్త్ స్కీమ్ దాని గురించి సమాధానం. ఈ రోజున ప్రజల చూపు, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ప్రజల చూపు ఢిల్లీ నుంచి గల్లీ వరకు ప్రతిష్టాత్మకంగా పటిష్టం అవుతున్నటువంటి బీజేపీ పైన ఉన్నది. దయచేసి ఒక్కసారి మేధావి వర్గం అంతా కూడా ఆలోచన చేయండి. మీరు అందరికీ చెప్పేవాళ్ళు, మీరు అందరికీ ప్రతి ఒక్క విషయాన్ని పరిజ్ఞానం తెలియపరిచేవాళ్ళు. ఇప్పుడు మీ వరకు వచ్చింది. మీ విలువైన ఓటుని భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అయినటువంటి సమగ్రంగా కమల కుటుంబ సభ్యులందరూ కలిసి నిలబెట్టినటువంటి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థి గారైనటువంటి చినమైల్ అంజిరెడ్డి గారు, అదేవిధంగా టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థి గారైనటువంటి కొమురన్న గారు, మల్క కొమురన్న గారు, వీరిద్దరూ కూడా మంచి విద్యావేత్తలు. అంజిరెడ్డి గారు మంచి విద్యావేత్త. కరోనా కష్ట సమయంలో కానివ్వండి, అంతకు ముందు కానివ్వండి, ప్రతి రోజు కూడా ప్రజల మధ్య ఉంటూ సామాజిక సేవ చేస్తూ ఎక్కడికక్కడ కూడా స్కూల్స్కి వాటర్ ప్యూరిఫైయర్స్ కానివ్వండి, చదువుకు సంబంధించినటువంటి బుక్స్ కానివ్వండి, పెన్స్ కానివ్వండి, ఇట్లాంటివన్నీ కూడా కరోనా కష్ట సమయంలో సరుకులు డొనేట్ చేయడం కానివ్వండి, ఇవన్నీ కూడా ఎస్ఆర్ ట్రస్ట్ని స్థాపించి వారు సేవ చేయడం జరుగుతూ ఉంది. ఇటు సైడ్ చూస్తే కొమురన్న గారు మంచి విద్యావేత్త, సామాజిక స్పృహ ఉన్న వ్యక్తి. నేను ఉపాధ్యాయుల గురించి కొట్లాడతాను, మాట్లాడతాను, శాసన మండలిలో పెద్దల సభలో మీకు నిలబడతాను అని ముందుకొచ్చినటువంటి వ్యక్తి. దయచేసి ఒక్కసారి ఆలోచన చేయండి. వేరే ఏ అభ్యర్థికి ఓటు వేసినా కూడా, ఎందుకంటే కాంగ్రెస్కి ఓటేస్తే కాంగ్రెస్ పెద్ద మనుషులకి తలూపే పరిస్థితి, తానా అంటే తందానా అనే పరిస్థితి తప్ప మరొకటి ఉండదు. మన గురించి కొట్లాడరు, మన గురించి మాట్లాడరు, ప్రశ్నించరు. శాసన మండలిలో ఏదో వెళ్తున్నామా అంటే వెళ్తారు, వస్తున్నామా అంటే వస్తారు. మిగతా వేరే ఏమైనా అభ్యర్థులను గెలిపిస్తే వాళ్ళు పోయేది మళ్ళీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి. దయచేసి బీజేపీ ప్రభుత్వం ఏదైతే, బీజేపీ అభ్యర్థులు ఎవరైతే గట్టిగా నిలబడి ఉన్నారో మీకోసం ప్రశ్నించే గొంతుకలమై శాసన మండలిలో ప్రశ్నిస్తాము, కొట్లాడతాము, మీ సమస్యల గురించి మేము మీకు భరోసానిస్తాము అని నిలబడతా ఉన్నారు. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థి గారైనటువంటి అంజిరెడ్డి గారికి, టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థి గారైనటువంటి కొమురన్న గారికి దయచేసి మీరు ఆశీర్వదించి మీ సహకారాన్ని అందించి ఇద్దరికీ కూడా 1వ నెంబర్ మొదటి ప్రాధాన్యత ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించగలరని ఈ రోజున జగిత్యాల నియోజకవర్గమైనటువంటి రాయికల్ పట్టణంలో గౌరవనీయులు కల్లెడ ధర్మపురి గారు, అదేవిధంగా గౌరవనీయులు మచ్చనారాయణ గారు, మల్లారెడ్డి గారు, గోపాల్జీ, మరి అదేవిధంగా సతీష్జీ, బండ్ల సంజయ్ గారు, మా కమల కుటుంబ సభ్యులం అందరము కలిసి మా టీచర్స్, గ్రాడ్యుయేట్స్, మేధావి వర్గాన్ని అందరినీ కూడా అభ్యర్థిస్తూ ఉన్నాము. దయచేసి బీజేపీకి మద్దతు తెలపండి. బీజేపీ తరపున మీకు సేవకులుగా ముందుకు వస్తున్నటువంటి అంజిరెడ్డి గారిని, కొమురన్న గారిని మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించగలరని మరొక్కసారి ప్రార్థన.